ముందుగా హాయ్ అండి అందరికీ. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. వీరు కూడా మన సబ్స్క్రైబర్సేనండి. నగరికలండి మనం పంపించింది. చూస్తున్నారు కదండి, సార్ వాళ్ళు మన దగ్గర ముందే ఆర్డర్ చేసుకున్నారండి. మనం చాలామంది చెప్తున్నామండి, కార్లో తీసుకెళ్ళొచ్చా అండి అని అడుగుతున్నారండి. వాళ్ళ కోసం ఈ వీడియో అయితే తీసామండి. చూస్తున్నారు కదా, కార్ వేసుకుని వచ్చారనమాట. కారులో నీట్గా ప్యాకింగ్ చేసామండి. సీట్ల మీద కూడా పడకుండా ఉండాలని ఆ కవర్ కూడా వేసి, చూస్తున్నారు కదండి, ఆ కవర్ కూడా వేసి సీట్ల మీద అసలుకి ఏ వాటర్ ఏ విధంగా కూడా పడకూడదని చెప్పని మ్యాక్సిమము మనం ఎంతవరకు చేయాలో అంతవరకు చేసి అయితే నీట్గా ప్యాకింగ్ చేసి అయితే మనం పెట్టడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఎంత ఇబ్బంది అయినా సరే కంపల్సరీ అండి. వచ్చిన తర్వాత కస్టమర్ని అనేది మనం అనేది చాలా మంచిగా చూసుకుని పంపిస్తామండి ఆ విషయంలో మాత్రం. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఎందుకంటే మీ అందరి సపోర్టేనండి. కేవలం మీరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టే. చూస్తున్నారు కదా, ఎక్కడెక్కడి నుంచోనండి మనకి సబ్స్క్రైబర్సు ప్లస్ ఏంటంటే వాళ్ళకి మన మీద నమ్మకం అండి. ముందే మన దగ్గర ఆర్డర్ చేసి బుక్ చేసుకుని చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి కూడా ప్రాపర్గా మనం అనేది అయితే పెట్టడం జరుగుతుందండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ప్యాకింగ్ విషయంలో కానీ, మనం డ్రమ్స్ ప్యాకింగ్ విషయంలో కానీ ఏదైనా కాంప్రమైజ్ అవ్వండి. మనం అనేది కంపల్సరీ మీకు ఏదైతే చెప్తున్నామో అదైతే కంపల్సరీ చేస్తామండి. చూస్తున్నారు కదా, నీట్గా ప్యాకింగ్ చేసి లోపల కూడా మనకి మళ్ళీ కూర్చోవడానికి వాళ్ళకి కావాలంటే పెట్టామండి. అలాగే చాలామందికి చెప్తున్నామండి, మన ఫామ్ విజిట్ చేసి మీరు తీసుకెళ్ళొచ్చండి అని. ప్రతి వీడియోలో నేను చూపిస్తానే ఉన్నానండి. కస్టమర్ మన దగ్గర ఉన్నా లేకపోయినా మనం అనేది అయితే కంపల్సరీ కౌంట్ చేసి మనం అయితే పంపించడం జరిగిద్దండి. మన నమ్మకం అదొకటేనండి. వాళ్ళు మన దగ్గర ఉన్నా లేకపోయినా మన వర్క్ అనేది కంపల్సరీ అండి. చూస్తున్నారు కదండి, అలా వచ్చి దగ్గర ఉండి మరీ చూసుకొని వాళ్ళకి పిల్లలు కూడా నచ్చి మంచిగా కౌంట్ చేయించుకుని అయితే తీసుకెళ్ళడం జరుగుతుందండి. కొత్తగా ఎవరన్నా చేయాలనుకున్న వాళ్ళు మీ అందరికీ ఒకటేనండి చెప్పేది, ముందు బుక్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే మీరు అనుకున్న సైజ్ అయితే మీరు వేయగలుగుతారండి. ఎందుకనంటే ప్రతి ఒక్కరూ కూడా బిగ్ సైజ్ వేయాలని అనుకుంటున్నారు. అలాగే బిగ్ సైజ్ వేయాలనుకున్నప్పుడు అంటే అన్నిసార్లు అవైలబుల్ ఉండకపోవచ్చండి, అంటే అందుబాటులో ఉండకపోవచ్చు. అందువల్లనే ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఒకటేనండి, ముందు బుక్ చేసుకోండి. దానివల్ల మీకేంటంటే బెనిఫిట్ ఉంటుందండి. మంచి సైజ్ వచ్చేదాకా ఉంచి మీకు అనేది అయితే కంపల్సరీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు మనకి సపోర్ట్ చేయమని అడుగుతున్నామండి. ఎందుకనంటే మీరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టే మనం అనేది అయితే మంచిగా అయితే ఇవ్వగలుగుతున్నామండి. చూస్తున్నారు కదండి, పిల్లలు కూడా ఎంత క్వాలిటీగా ఉన్నాయో. కంపల్సరీ మనం అనేది మంచిగా అయితే ఇవ్వగలుగుతామండి ప్రతి ఒక్కరికి కూడా. మీరు ముందు బుక్ చేసుకోవడం వల్ల మీకు అనేది మంచిగా అనుకున్న సమయానికి మంచి సైజ్ అయితే ఇవ్వగలుగుతామండి.
చూస్తున్నారు కదా, సార్ వాళ్ళు అయితే మంచిగా దగ్గరుండి ఎలా ప్యాక్ చేయించుకుంటున్నారు. అలాగే కొత్తగా ఎవరైనా చేయాలనుకుంటే మనకి పైన నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. అందరికీ కూడా చాలా thanks అండి.